ఓ డార్లింగ్ కథ చెప్పనా? అంటే నా కథ. ఆ రోజు పౌర్ణమి, పైగా వర్షం. సరదాగా మిర్చి తిందామని నేను బుజ్జిగాడు సెంటర్కి వచ్చాం. ఓ సలార్, హా సలారే, వాళ్ళ ఫౌజీ అనుకుంటా మా వైపు దూసుకొచ్చారు. రేయ్ మున్నా అంటే అన్న వాళ్ళలోని అడవి రాముడు లాంటి వాడి ప్రశ్నకి నన్న అని అడిగా సమాధానంగా. చూడ్డానికి యోగిలా ఉన్నా రెబల్ క్యారెక్టర్ నీ కళ్ళలో కనబడుతుందిరా అన్న మాటలకి కాసింత నవ్వి, చూడు డార్లింగ్, నేనేదో ఏక్ నిరంజన్ని, రాఘవేంద్ర సెంటర్లో రాజాసాబ్ స్టేషనరీ అంటే ఈశ్వర్ గురించి అంటే నా గురించి ఎవరన్నా చెప్తారన్న. ఓహో అంటే మీరు మిస్టర్ పర్ఫెక్టా? మరి బిర్లా సామ్రాజ్యంలో చక్రం తిప్పేది, కల్కి భగవాన్లా సాహో అనిపించుకునేది ఛత్రపతి గారేనా లేక ఆ ఆదిపురుష్ వేరే ఉన్నారా అంటుంటే నవ్వాగలేదు. చూడు డార్లింగ్, రాధేశ్యామ్లోలా నీ ఫ్యూచర్ నాకు తెలిసిన బాహుబలి 1లో తమన్నా టీం లాస్ట్ వారియర్ లాంటి నీతో బాహుబలి 2 లీడ్ రోల్ ఆర్టిస్ట్ అయిన నేను ఇంతసేపు మాట్లాడడమే నువ్వు కన్నప్పలా ఏదో జన్మలో చేసుకున్న అదృష్టం. చల్ చలో డార్లింగ్ అంటూ సాగిపోయాం మేం, అదే బుజ్జి భైరవ.